రైతులు గొర్రెల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గొర్రె పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ ఏ విధంగా సాదుకోవాలనో ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. రైతాంగం పశువుల పెంపకంలో పరిశోధనల సారాన్ని ఆకలింపు చేసుకొని తదనుగుణంగా అవసరానికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు ఆచరిస్తే పశుపోషణ లాభసాటి అయిన వృత్తి అవుతుంది. రైతు స్వీయ అనుభవానికి నూతన సాంకేతిక పరిజ్ఞానం తోడైతే రైతు నికరాదాయం పెరిగే అవకాశం ఉంది. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎప్పటికప్పుడు వాస్తవిక దృష్టితో విశ్లేషించుకుంటూ పరిష్కారాలను అన్వేషించి ఫలితాలను రైతులకు అందజేయడమే ప్రధాన ధ్యేయంగా మనందరం కూడా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. పశుపోషణ మరియు అనుబంధ రంగాలు లాభసాటిగా ఉండాలంటే పశు ఆరోగ్య పరిరక్షణ, యాజమాన్య పద్ధతులపై విషయ పరిజ్ఞానం మరియు శాస్త్రీయ విజ్ఞానం అత్యంత కీలకమైనది. దీన్ని సరైన పద్ధతిలో సరళమైన భాషలో రైతులకు చేరువ చేసే ప్రయత్నమే మా యొక్క ఈ ప్రయత్నం. గొర్రెలు గ్రామీణ ప్రాంతాల్లోని సన్నకారు, చిన్నకారు రైతాంగానికి, భూమి లేని నిరుపేదలకు జీవనోపాధి కలిగిస్తూ కరువు సమయంలో కూడా వీరిని ఆదుకుంటాయి. తక్కువ వర్షపాతం గల తెలంగాణ, రాయలసీమ మరియు మెట్ట ప్రాంతాలున్న ఆంధ్ర ప్రాంతం గొర్రెల పెంపకానికి అనువుగా ఉంది. గొర్రెల ద్వారా లభించే ఉన్ని, మాంసము, తోలు, ఎరువులు మొదలైన ఉత్పత్తులు మనకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మాంసానికి రోజు రోజుకు పెరుగుతున్న గిరాకీ కారణంగా గొర్రెల అమ్మకంలో కానీ లాభాలను ఆర్జించడంలో కానీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గొర్రెల పెంపకం పాడి పశువుల పెంపకం కంటే చాలా సులువు. పంట పొలాల్లో వృధాగా పెరిగే గడ్డి, పంటల్లోంచి వచ్చే ఉప ఉత్పత్తులు, పశుగ్రాస చెట్ల ఆకులు మొదలగు వ్యర్థ పదార్థాలను తిని మంచి మాంసాన్ని ఉత్పత్తి చేస్తాయి. అంతేకాకుండా వీటి పెంపకానికి ఎక్కువ ఖర్చుతో నిర్మించిన పాకలు అవసరం లేదు. ప్రాంతీయంగా అందుబాటులో ఉండే గడ్డి, తాటాకులు, రాతి స్తంభాలను ఉపయోగించి గొర్రెల పాకలను అతి తక్కువ ఖర్చుతో నిర్మించడం శ్రేయస్కరం. అతి తక్కువ ఖర్చుతోనే గొర్రెల పెంపకాన్ని ప్రారంభించవచ్చును. గొర్రెల పెంపకాన్ని మూడు రకాల పద్ధతుల్లో చేపట్టవచ్చును. విస్తృత పద్ధతి. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు, గొర్రెల కాపర్లు ఆచరించే పద్ధతి. గొర్రెలు రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు పంట పొలాల్లో, బంజరు భూమి, అటవీ ప్రాంతాల్లో, పచ్చిక బయల్లో మేసి రాత్రి అయ్యేసరికి ఇంటికి వస్తాయి. లేదా పంట పొలాల్లోనే ఎరువు కొరకు మంద కాడతారు. వీటికి ప్రత్యేకమైన పాక ఉండదు. ఈ పద్ధతి వల్ల ఖర్చు తక్కువ, గాలి వెలుతురు పుష్కలంగా లభిస్తాయి. కానీ ఎండకు, వానకు, చలికి రక్షణ దొరకదు. అన్ని కాలాల్లో సరి అయిన గడ్డి దొరకదు. బయట ఎక్కువగా తిరగడం వల్ల చాలా శక్తి తిరగడానికే ఖర్చు అవుతుంది. ఇతర యాజమాన్య పద్ధతులు చెప్పడం ఇతర యాజమాన్య పద్ధతులు చేపట్టడం కష్టమవుతరం అని చెప్పి ఇది ఒక పద్ధతి. పాక్షిక సాంద్రత పద్ధతి. ఈ పద్ధతిలో గొర్రెలను కొద్ది పంటల పాటు పచ్చిక బయల్లో మేపి మిగతా సమయం అంతా ఇంటి వద్ద పాకల్లో ఉంచి పెడతారు. అంతేకాక పాకల్లో వాటికి పచ్చిగడ్డి, దానా, త్రాగడానికి నీరు మొదలగునవి సమకూరుస్తారు. ఈ పద్ధతిలో ఎంపిక చేసిన పొట్టేళ్లతోనే ఆడ గొర్రెలను జత కలపవచ్చును. బయట వృధాగా ఉన్న పచ్చిక బయళ్లను సమర్థవంతంగా ఉపయోగించవచ్చును. పరాన్నజీవులను నిర్మూలించవచ్చును. సాంద్ర పద్ధతి. ఎప్పుడూ గొర్రెలు పాకల్లోనే ఉంటాయి. వీటికి నిర్ణీత మోతాదుల్లో పచ్చిగడ్డి, దానాను ఏర్పాటు చేయాలి. పరిశుభ్రమైన నీటిని ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచాలి. జీవాల లెక్కింపు, మందులు త్రాగించడం, టీకాలు వేయడం సులువుగా ఉంటుంది. పశుగ్రాసం వృధా కాదు. అయితే పాకలను పరిశుభ్రంగా ఉంచాలి. షెడ్లలోనికి గాలి, వెలుతురు సరిగా ప్రసరించేలా చూడాలి. పచ్చిగ్రాసాలను చొప్పకొయ్య యంత్రంతో చిన్న ముక్కలుగా చేసే దానా తొట్లలో అందించడం శ్రేయస్కరం. ఇక గొర్రెల జాతులను చూద్దాం ఒకసారి. గొర్రెల నుండి అధిక లాభాలు పొందేందుకు ఆయా ప్రాంతాలకు అనువైన జాతిని ఎంపిక చేసుకోవాలి. మన రాష్ట్రంలోని రాయలసీమ, కోస్తా ప్రాంతాల్లో నెల్లూరు జాతిని, తెలంగాణ ప్రాంతంలో దక్కని జాతిని పెంచుతారు. గొర్రెల మనుగడ ఆ ప్రాంత నేల స్వభావం, వాతావరణం, వర్షపాతం, గాలిలో తేమ మరియు మేత లభ్యత మీద ఆధారపడి ఉంటుంది. అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ ప్రదేశాల కంటే అధిక ఉష్ణోగ్రత, తక్కువ తేమ ఉన్న ప్రదేశాల్లో గొర్రెలు బాగా అభివృద్ధి చెందుతాయి. మెట్ట వ్యవసాయంపై ఆధారపడిన రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో గొర్రెల పెంపకం ఎక్కువ. నెల్లూరు జాతి, దీనిని మాంసోత్పత్తికి మాత్రమే పెంచవచ్చు. మన దేశంలోని జాతులన్నింటికంటే ఎత్తైనది. నెల్లూరు జాతి గొర్రెలు తెలుపు, నలుపు రంగులో అంటే జోడిపి రకం కానీ, పూర్తిగా తెలుపు రంగులో కానీ, గోధుమ వర్ణపు రంగులో కానీ కనిపిస్తాయి. ఇవి ఉన్నిని ఉత్పత్తి చేయవు, మాంసానికి మాత్రమే పనికొస్తాయి. మగవి 35-40 కిలోల్లో, ఆడవి 25-30 కిలోల్లో ఉంటాయి. మాంసోత్పత్తిలో కానీ శరీర పరిమాణంలో కానీ ఈ మూడు రకాల్లో పెద్ద తేడా లేదు. మన రాష్ట్రంలో జోడిపి మరియు గోధుమ వర్ణపు గొర్రెలు ఎక్కువ ప్రాచుర్యం పొందుతాయి. నెల్లూరు జోడిపికి అనువైన ప్రాంతాలు ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లా. నెల్లూరు బ్రౌన్ ముఖ్యంగా కడప, అనంతపురం, కర్నూలు, కోస్తా జిల్లాల్లో కనపడుతుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రాంతానికి కూడా అనువైన రకం నెల్లూరు పళ్ళ రకం గొర్రెలు కొన్ని ప్రాంతాలకు ముఖ్యంగా ఆత్మకూరు, పాదలకూరు, నెల్లూరు జిల్లా మరియు చిత్తూరు జిల్లా పరిమితమైనది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు విజయనగరం గొర్రెలు అనుకూలం. ఇవి దాదాపు నెల్లూరు జాతి గొర్రెల వలె మాంసోత్పత్తి రకం. నెల్లూరు జాతి గొర్రె పొట్టేళ్ళు, గొర్రెలు ఎంతెంత వెయిట్ వస్తుందో ఒకసారి చెప్తాను. గొర్రె పొట్టేళ్ళు బరువు 40 నుంచి 50, ఆడ గొర్రెలు 25 నుంచి 35, 6 నెలల వయసులో 19 నుంచి 20, 3 నెలల వయసులో 12 నుంచి 15, పుట్టిన పిల్ల 2.5 లేకుంటే 3 కేజీలు ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దక్కన్ జాతి.
దక్కన్ జాతి గొర్రెలు నల్లగా పొట్టిగా ఉండి కంబళ్ళు, తాళ్ళు నేయడానికి ఉపయోగపడే తక్కువ నాణ్యత గల ఉన్ని మరియు మాంసోత్పత్తికి ప్రసిద్ధి. ఈ రకం ఉత్తర, దక్షిణ తెలంగాణలో ఎక్కువ మరియు కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో కనపడతాయి. అయితే వీటి వయసు ఎట్లుంటుందంటే, ఎట్లా బరువు ఉంటుందంటే వయసు బట్టి పొట్టేళ్ళు 25 నుంచి 30, ఆడగొర్రెలు 20, 6 నెలల వయసులో 13 నుంచి 15, 3 నెలల వయసులో 9 నుంచి 12, పుట్టిన పిల్ల 1.5 లేకుంటే 2 kgs ఉంటుందని చెప్పి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దక్కన్ జాతి గొర్రెలు నలుపు రంగులో ఉండి ముతక ఉన్నిని మాంసాన్ని ఉత్పత్తి చేస్తాయి. మగ పొట్టేలు 25-30 కిలోల బరువు, ఆడ గొర్రెలు 20 నుంచి 25 కిలోల బరువు తూగుతాయి. బళ్ళారి జాతి గొర్రెలు కర్నూలు, అనంతపురం, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఉంటాయి. ఈ తెలుపు రంగులో ఉండే గొర్రెలు మాంసాన్ని మరియు ముతక రకం ఉన్ని ఉత్పత్తి చేస్తాయి. అంటువ్యాధులు లేని గొర్రెల్ని అనారోగ్యంగా, ఆరోగ్యంగా ఉన్న వాటిని, యుక్త వయసులో ఉన్న వాటిని, కవల పిల్లల నుంచి వచ్చిన వాటిని ఎన్నుకోవడం మంచిది. మంచి జాతి లక్షణాలు పూర్తిగా ఉండి బలిష్టంగా ఉన్నవి ఎన్నుకోవడం లాభదాయకంగా ఉంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. గొర్రెల ఎంపికలో మెలకువలు. గొర్రెలు కొనుగోలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఆడ గొర్రెలను వంశం, లక్షణాలు మరియు వాటి సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకొని ఎన్నుకోవాలి. శరీర నిర్మాణం, జాతి లక్షణాలు అత్యంత గుణాత్మకమైన ఉండాలి. ఎంపిక చేసుకున్న ఆడగొర్రెలకు త్వరగా ఎదిగి ఎదకు వచ్చే లక్షణాలు ఉండాలి. ఆడగొర్రెకు మంచి సంతానోత్పత్తి లక్షణాలు ఉండాలి. అనువంశికంగా ఆ జాతి ఆర్థికంగా ఎంత ఆదాయాన్ని ఇస్తున్నదో చూడాలి. తీసుకున్న ఆహారానికి ఇచ్చే లాభాలకు సమన్వయం ఉండాలి. మందలో పునరుత్పత్తి శక్తి తగ్గిన వాటిని మరియు పళ్ళు లేని గొర్రెలను ఏరివేయాలి. ఆడగొర్రెలను సంతలో కొనరాదు, రైతుల మందలో చూసి కొనాలి. ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం కట్టుకురాని గొర్రెలను, గొడ్డు మోతు జీవాలను మంద నుండి ఏరివేయాలి. చూడి లేదా తొలిసారి ఈనిన గొర్రెలను కొన్నచో 4 కాలాల పాటు మందలో ఉండి లాభాన్నిస్తాయి. పొట్టేళ్ల ఎంపిక మంద అభివృద్ధికి, ఆరోగ్యవంతమైన పిల్లల ఉత్పత్తికి పొట్టేళ్ల ఎంపిక ఎంతో ముఖ్యం. పొట్టేళ్ల ఎంపికలో ఈ క్రింది విషయాలు గమనించుకోవాలి. మంచి జాతి లక్షణాలు కలిగి ఉండాలి. శరీర సౌష్ఠవం, పొడవు, ఎత్తు మరియు బరువు బాగా ఉండాలి. పొట్టేళ్ళు బలమైన కాళ్ళు, చక్కటి గిట్టలు, చురుకుదనం కలిగి ఉండాలి. వృషణాలు రెండు సమానంగా వయసుకు సరిపడా పరిమాణంలో ఉండాలి. వృషణాలు బయటి వైపునకు కనిపిస్తూ మృదువుగా ఉండి వ్యాధులు లేకుండా ఉండాలి. పురుషాంగంలో ఎలాంటి లోపం ఉండరాదు. వీర్యం మంచి గుణాత్మకమైనది ఉండాలి. పొట్టేళ్లను మందపై వాడటానికి కనీసం 1.5 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. కవల పిల్లల నుండి వచ్చిన పొట్టేళ్ళు అయితే మంచిది. జన్మతో వచ్చిన, మధ్యలో వచ్చిన, వంశం పారపర్యమైన లోపములు, అవలక్షణములు ఉండరాదు. అనువంశికంగా సంక్రమించే ఎటువంటి వ్యాధులు ఉండరాదు. సంరక్షణ కోసం వదిలినప్పుడు పొట్టేలు బాగా చురుగ్గా కనిపించాలి. మందలో ప్రతి 30 ఆడగొర్రెలకు ఒక పొట్టేలు చొప్పున ఉండాలి. పొట్టేళ్లను పక్క మంద నుండి, గ్రామం లేదా ప్రభుత్వ ఫారంల నుండి పొందాలి. వంశక్రమ సమాచారం పుట్టిన ఎడబాసిన బరువు, 6 మాసాల బరువు ఆధారంగా ఎంపిక చేసుకోవాలి. గొర్రెల పునరుత్పత్తి. గొర్రెల పుట్టిన 16-18 మాసములకు అంటే 1.5 సంవత్సరం తర్వాత ఎదకు వస్తాయి. అవి సంవత్సరంలో 3 కాలాల్లో ఎదకు వస్తుంటాయి. జూన్ నుంచి ఆగస్టు వరకు 80-90% గొర్రెలు ఎదకొస్తాయి. తర్వాత అక్టోబర్ మరియు నవంబర్ నెలల్లో, మిగతావి మార్చి నుండి మే నెలల్లో ఎదకు వస్తుంటాయి. ఆడ గొర్రెల బలంగా ఆరోగ్యంగా ఉంటే కట్టుకు వచ్చి మంచి పిల్లల్ని ఈనగలదు. బ్రీడింగ్ సీజన్కు 15 నుంచి 20 రోజుల ముందు నుంచి మంచి పశుగ్రాసం, 200 గ్రాముల సమీకృత దానాన్ని అదనంగా ఇవ్వడం వలన ఎక్కువ శాతం గొర్రెలు ఎదకు వచ్చి చూలు కడతాయి. గొర్రెపోతును ఎల్లకాలం మందలో ఉంచకుండా రోజుకు 2-3 గంటలు మాత్రమే మందలో ఉంచాలి. గొర్రెలలో పిండాభివృద్ధి చివరి 2 మాసాల్లో ఎక్కువగా ఉంటుంది. కావున వీటికి చివరి 2 నెలల చూలికాలంలో పశుగ్రాసాలకు అదనంగా 150 నుండి 200 గ్రాముల దానాను మేపడం వలన బలమైన పిల్లలను ఈని ఎక్కువ పాల ఉత్పత్తితో పిల్లలు ఏపుగా పెరగడానికి దోహదపడుతుంది. పిల్లల్లో మరణాల సంఖ్యను తగ్గించవచ్చును. చూలుతో ఉన్న గొర్రెలను మంద నుంచి వేరు చేసి జాగ్రత్తగా పెంచాలి. వీలైనంత వరకు మందలోని పొట్టేళ్లతో కలవకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫస్ట్ భాగం. రెండో భాగంలో మంచి విషయాలను తెలియజేస్తాను. రైతులందరూ కూడా గమనించి మన ఛానల్ను ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you. దాంతోపాటు మీరు చూసి ఇంకా మీ రైతులందరికీ తెలియజేయండి.